Samantha Ruth Prabhu one of the most wanted heroine in Tollywood, అలాగే హైయెస్ట్ పెయిడ్ యాక్ట్రెస్ కూడా. తక్కువ టైంలోనే స్టార్ హీరోయిన్ గా నంబర్ వన్ పొజిషన్ లోకి చేరింది. పవన్ కళ్యాణ్ దగ్గర నుండి నితిన్ వరకు అందరితోనూ రొమాన్స్ చేసింది. కొంతమంది హీరోలతో అయితే రెండు మూడు సార్లు వర్క్ చేసింది. ఇప్పుడు ఫ్యాన్స్ కి ఆడియన్స్ కి ఈ రొటీన్ కాంబినేషన్ బోర్ కొడుతోందనుకుంటా. అలాగే ఆఫర్లు కూడా తగ్గిపోయాయట. ఆఫర్లు తగ్గడానికి శామ్ పెళ్లి ఫిక్స్ అవ్వడం కూడా ఓ కారణం. ఇప్పుడు ఇండస్ట్రీలో టాక్ ఏంటంటే సమంతా కోసం అనుకున్న ఆఫర్లన్నీ రకుల్ ప్రీత్ కి వెళ్లిపోతున్నాయట. టాప్ హీరోల నుండి స్టార్ డైరెక్టర్ల వరకు అందరికీ వారి సినిమాలో ఫీమేల్ లీడ్ గా ఫస్ట్ చాయిస్ రకులేనట. దీనికి తోడు బిక్సీ లాంటి మొబైల్ రీటైల్ బ్రాండ్ కూడా మొన్నటి వరకు తమ బ్రాండ్ అంబాసిడర్ అయిన సమంతా రూత్ ప్రభు ప్లేస్ లో రకుల్ని తీసుకొచ్చారు. కానీ సమంతా మాత్రం మంచి రోల్ కోసం చూస్తున్నా సౌత్ ఇండియన్ యాక్ట్రెసెస్ లో మార్పు రావాలి, ఒకే కైండ్ ఆఫ్ రోల్స్ చేయొద్దు అని అంటూ ధైర్యం నటిస్తోంది. ఆఫర్లు తగ్గాయని చెప్పొచ్చుగా.